హాయ్ అండి. ఈరోజు మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, బరువు తగ్గటానికి, డయాబెటీస్ కంట్రోల్ అవ్వటానికి, కొలెస్ట్రాల్ తగ్గటానికి, హార్ట్ హెల్తీగా ఉండటానికి అన్నిటికీ ఒక స్మూతీ తోటి చెక్ పెట్టొచ్చు. దీనికోసం మనకు డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ అయినానండి మనకి ఇప్పుడు చెప్పిన అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అలాంటి డ్రై ఫ్రూట్స్ని యూజ్ చేసేసి ఈరోజు ప్రోటీన్ పౌడర్ను యూజ్ చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్లో కానీ తీసుకోగలిగే ఒక స్మూతీని మీకు పరిచయం చేస్తున్నాను. First welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. దీనికోసం మనము యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండేసి అలాగే మనకు మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి ఎంతో ఉపయోగపడే వాల్నట్స్, ద్రాక్ష అనండి, బ్లాక్ గ్రేప్స్ వలన కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉన్న పాంకిన్ సీడ్, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక రెండు స్పూన్లు, యాంటీ ఆక్సిడెంట్స్లు రిచ్గా ఉండేసి గుండెకు ఎంతో మేలు చేసి మోకాళ్ళ నొప్పులను బరువును తగ్గించడానికి ఉపయోగపడే బాదము, అలాగే అవిసె గింజలు, ఒమేగా త్రీ రిచ్గా ఉన్న అవిసె గింజలు, వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి మనకు ఇన్ఫ్లమేషన్ తగ్గించేసి బరువును తగ్గించడానికి ఎంతో ఉపయోగపడే రోల్డ్ ఓట్స్. ఈ రోల్డ్ ఓట్స్ను ఒక స్పూను, పెద్ద స్పూన్ తోటి ఒకటి లేదా చిన్న స్పూన్ తోటి రెండు. అలాగేనండి ముందు రోజు నైట్ నానేసుకున్న చియా సీడ్స్, మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మనకు చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ని మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన దీంట్లో ఉన్న ఫైబర్, ప్రోటీన్ వలనండి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే డార్క్ చాక్లెట్ అండి, డార్క్ చాక్లెట్ను కూడా మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, గుండెకు మంచిది, బరువు తగ్గుతాము. అలాగే ఇక మనకు హెల్త్కి కావాల్సిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి డార్క్ చాక్లెట్లోను కూడా ఉన్నాయి. సో ఇవన్నీనండి ఇప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నిటి వలన మనకు మోకాళ్ళ నొప్పుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, జాయింట్ పెయిన్ తగ్గుతుంది. మనకు కావాల్సిన ప్రోటీన్, వీటన్నిటిలో ప్రోటీన్ అంటే ఓట్స్లోను, చియా సీడ్స్లోను, వాల్నట్లోను వీటన్నిటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ప్రోటీన్ అనేది కూడా మనకు అందుతుంది. సో డార్క్ చాక్లెట్ వేసుకున్న తర్వాత మనకు అదేవిధంగా కాల్షియం, ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉన్న ఇంకొక ఇంగ్రీడియంట్ను మనం యాడ్ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు మనం తీసుకోవటం వల్ల ఈ ఇప్పుడు చెప్పబోయే ఇదే అండి, మనకు ఐరన్ డెఫిషియన్సీ నుంచి కూడా మనము ఎంతో బాగా ఇదవుతాము. ఒక హాఫ్ కప్పు సన్నగా ముక్కలుగా చేసిన యాపిల్. ఈ యాపిల్లోనండి యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మనకు కావాల్సినవన్నీ కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. అలాగే సీజనల్ ఫ్రూట్స్ అండి, ఎనీ సీజనల్ ఫ్రూట్స్. నేను ఈరోజు సీజనల్ ఫ్రూట్గా కర్బూజాను వాడుతున్నాను. మీ దగ్గర ఈ కర్బూజా ప్లేస్లో ఇంకా ఎక్కువ ఉన్నా పర్లేదు, సీజనల్ ఫ్రూట్స్ అనేవి మనం తప్పకుండా యాడ్ చేసుకోవాలి. అలాగే స్కిమ్డ్ మిల్క్ అండి, అంటే దీంట్లో మనకు ఫ్యాట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అలాంటి స్కిమ్డ్ మిల్క్ ఒక హాఫ్ కప్పు, ఆ తర్వాత కొద్దిగా వాటరు. అలాగే మనకు ఇందాక చెప్పాను కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం రిచ్గా ఉన్న ఒకటి కంపల్సరీ వేస్తాను డైలీ, మనం అది తింటే మంచిదని. అది ఏదో కాదండి, ఖర్జూరము. ఆ ఖర్జూరాన్ని ఒక మూడు నాలుగు మనం వేసేసుకొని ఆ తర్వాత ఇది మనం మిక్సీ జార్లో పేస్ట్గా తయారు చేసేసుకొనండి. ఇలా తయారు చేసుకున్న ఈ స్మూతీని ఫస్ట్ సర్వింగ్ గ్లాస్లోకి కొద్దిగా వేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న కర్బూజాను కొద్దిగా, అలాగే చిన్నగా కట్ చేసిన యాపిల్ ముక్కలు, ఇందాక మనం కొద్దిగా వేసాం కదా చియా సీడ్స్, మిగిలిన chia seeds half table spoon వేసుకొని మరొకసారి స్మూతీని వేసేసుకొని ఆ తర్వాత మరి ఒక కోటింగ్ లాగా ఈ కర్బూజాను, అలాగే చిన్న ముక్కలు చేసిన యాపిల్ను, ఇంకా ఫైనల్గా మిగిలిన చియా సీడ్స్ను వేసేసుకోనండి. ఇప్పుడు మనకు మజిల్స్ స్ట్రెంత్ అవ్వటానికి ఎంతో బాగా పనిచేసే whey gold standard protein powder అండి. ఇది మనకు చూసారు కదా, మజిల్ సపోర్ట్ అలాగే రికవరీ అని ఉంది. సో ఇది నేను వెనిలా ఫ్లేవర్ది తెప్పించుకున్నాను. ఈ వే ప్రోటీన్ పౌడర్ వలనండి మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, జాయింట్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. సో అందుకోసం అనేసి నేను ఇది అమెజాన్లో ఈ హెల్దీ ప్రోటీన్ పౌడర్ను తెప్పించుకున్నాను. అన్నీ స్టడీ చేయటం వలనండి ఇది మనకు లేడీస్కు మోకాళ్ళ నొప్పులు తగ్గించటానికి, బోన్ స్ట్రెంగ్తన్ చేయటానికి చాలా యూ బాగా యూజ్ అవుతుందనేసి నేనైతే వేను సెలెక్ట్ చేసుకున్నానండి. సో నా డైట్లో ఈ ఈరోజు అంటే ప్రతిరోజు ప్రతిరోజు నేను నా డైట్లో ఈ ప్రోటీన్ పౌడర్ని అనేది చేర్చుకున్నాను. సో ఈ ప్రోటీన్ పౌడర్ను ఆల్రెడీ మనం తయారు చేసుకొని రెడీగా ఉంచుకున్న ఈ స్మూతీ మీదనండి ఒక రెండు స్పూన్లు వేసుకొనేసి రెగ్యులర్గా మనము ఈ స్మూతీని తీసుకోవటం వలనండి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే బరువు తగ్గుతాము, వీలైనంత వరకు డయాబెటీస్ అనేది కూడా కంట్రోల్ అవుతుంది. ఇలాగా తయారు చేసుకున్న ఈ స్మూతీనండి పౌడర్ వేసుకున్న తరువాత ఒమేగా త్రీ రిచ్గా ఉండేసి మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి ఎంతో ఉపయోగపడే పంప్కిన్ సన్ఫ్లవర్ సీడ్స్ను కూడా ఫైనల్గా వేసేసుకొని దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవటం వలనండి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.